సుదీర్ఘ పోరాటం తర్వాత సాధించుకున్న సమాచార హక్కు చట్టం కొన్ని లోపాల మూలంగా సమగ్రంగా అమలు కావడం లేదని సమాచార హక్కు ప్రజా చైతన్య సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు బొడ్డు బాబురావు, సీనియర్ జర్నలిస్ట్ కోటగిరి దైవాధీనం తెలిపారు. ఆర్టీఐ చట్టాలను మార్చాలని డిమాండ్ చేశారు. ఆర్టీఐ చట్టాలలో మార్పు కోరుతూ గురువారం సమాచార హక్కు ప్రజా చైతన్య సమితి ఆధ్వర్యంలో స్థానిక క్లాక్ టవర్ వద్ద దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా సమాచార హక్కు ప్రజా చైతన్య సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు బొడ్డు బాబురావు, సీనియర్ జర్నలిస్టు కోటగిరి దైవాధీనం సుదీర్ఘ పోరాటాల తర్వాత సాధించుకున్న సమాచార హక్కు చట్టంలో కొన్ని లోపాల మూలంగా అనర్హులకు న్యాయం జరిగి అర్హులకు అన్యాయం జరుగుతుందని అన్నారు. అందుకే ఆర్టీఐ చట్టాలలో మార్పులు తీసుకురావాలని కోరారు. ఇందుకు రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు అమెండ్మెంట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సమాచార హక్కు ప్రజా చైతన్య సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కన్నెకంటి క్రాంతికుమార్, రాష్ట్ర కోశాధికారి వెంకటలక్ష్మి, జిట్ట నరసింహ, రాజు, గాదె ఎల్లేష్, బాలరాజు, అనంతల రమేష్ గౌడ్, కన్నెగంటి సునీత, కన్నెగంటి శ్రీదేవి, మోనిక తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సమాచార హక్కు ప్రజా చైతన్య సమితి ఆధ్వర్యంలో దీక్షా శిబిరాలను ప్రారంభించాం. సుదీర్ఘ పోరాటం తర్వాత మనకు సమాచార హక్కు చట్టం లభించినప్పటికీ దాని మీద ప్రజలకు ఇంకా స్పష్టమైన అవగాహన లేకపోగా దానిలోని కొన్ని లోపాల వల్ల అసమర్థులకు న్యాయం జరుగుతోంది, సమర్థులకు అన్యాయం జరుగుతోంది. కాబట్టి ఈ సమాచార చట్టాల సవరణలు చేయాలని కోరుతూ ఇవాళ నల్గొండలో స్టార్ట్ చేశాం. ఇది ఈ రోజు నుంచి డెబ్బై మూడు రోజుల పాటు ఈ దీక్షలు కొనసాగుతాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి సమాచార చట్టాలను సవరించాలని, అర్హులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈ చేపట్టిన దీక్ష శిబిరంలో ఆర్టీఐ కార్యకర్తలంతా పాల్గొనాలని కోరుతున్నాం.
ఈరోజు సమాచార హక్కు ప్రజా చైతన్య సమితి ఆధ్వర్యంలో నల్గొండ జిల్లాలోని క్లాక్ టవర్ సెంటర్లో ఆర్టీఐ సవరణ దీక్షలు చేపట్టడం జరిగింది. ఆర్టీఐ సెక్షన్లోని కొన్ని సెక్షన్లు అర్హులకు అనర్హతగా, అనర్హులకు అర్హతగా మారిన కొన్ని సెక్షన్లను మార్పులు చేర్పులు చేయవలసిందిగా, రాష్ట్ర కేంద్ర సమాచార కమిషనర్లను నియమించాల్సిందిగా, చట్టాలను సవరణ చేయవలసిందిగా ప్రధానమంత్రి, రాష్ట్రపతి గారిని కోరడం జరిగింది. చట్ట సవరణ చేసేంత వరకు కూడా దీక్ష కొనసాగుతుందని తెలియజేస్తా ఉన్నాము.
సమాచార హక్కు చట్టం వచ్చేసి పంతొమ్మిది సంవత్సరాలు కావస్తున్నాను. చట్టంలోని సమాచార హక్కు చట్టంలోని సెక్షను పన్నెండు ఏడు అండ్ పదిహేను ఏడు ప్రకారంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కేంద్ర రాష్ట్రాలు ప్లస్ జిల్లా స్థాయిలో సబ్ కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి రాష్ట్రపతి గారిని, ప్రధానమంత్రి గారిని, ఇరవై తొమ్మిది రాష్ట్రాల రాష్ట్ర గవర్నర్లను కోరుతున్నాము. సమాచార హక్కు చట్టంలోని షెడ్యూల్ వన్లో ఉన్న సెక్షన్ పదమూడు మూడును తొలగించేసి పదహారు మూడును నమోదు చేయాలని, షెడ్యూల్ రెండులో ఉన్న సెక్షన్ ఇరవై ఒకటిని తొలగించేసి సెక్షను ఇరవై నాలుగును నమోదు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రధానమంత్రి గారిని, రాష్ట్రపతి గారిని కోరుకుంటూ, సమాచార హక్కు చట్టంలో సమాచారం ఇవ్వడమే కాకుండా అవినీతి అక్రమాలు బయటపడ్డ తర్వాత కారకులైన బాధ్యులైన వాళ్ళ ప- మీద తగు చర్యలు తీసుకునే విధంగా సమాచార హక్కు చట్టాన్ని అమెండ్మెంట్ చేయాలని భారత రాష్ట్రపతి గారిని, ప్రధానమంత్రి గారిని, ఇరవై తొమ్మిది రాష్ట్రాల గవర్నర్లను, ముఖ్యమంత్రులను, కేంద్ర రాష్ట్ర కమిషన్లను కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాము.
సమాచార క- చట్టం వచ్చేసి పంతొమ్మిది ఏళ్ళు జరిగినా కూడా నేటి వరకు ఆర్టీఐ వేస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడము, అసలు ప్రభుత్వ అధికారులకి ఇప్పటికీ ఆర్టీఐ అంటే ఏంటో తెలియకపోవడము, ఏ అధికార సంస్థలకు వెళ్ళినా ఆర్టీఐ బోర్డులు పె- పెట్టకపోవడము ఇలాంటివి జరుగుతున్నాయి. ఇప్పటికీ ప్రజలకి ప- పారదర్శకతగా ఉండాలని చెప్పేసి తీసుకొచ్చిన ఈ చట్టం ఇప్పటికీ నిర్వీర్యంగా వస్తుంది. చట్టాలు ఆర్టీఐ కార్యకర్తలకు చ- రక్షణగా ఉండాల్సిన చట్టాలని వెంటనే అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.